మేము వచ్చినాక ఒక మోరి కట్టిన మీద రోడ్ వేసినామని అంటుండ్రు. మా నా హయాంలో ఈ నాగేం నుంచి కోటి యాభై లక్షల వరకు చేసినాం. కళ్ళ ముందరలే కనిపిస్తుంది పెద్ద రోడ్డు, ఐదు వందల మీటర్ల రోడ్డు. మసీద్ ఏరియా లోపల చూడండి ఒకసారి, అతిపెద్ద రోడ్డు, అది కూడా మెయిన్ రోడ్డుకు కనెక్ట్ చేసినాం. ఇక్కడ నుంచి ట్రాన్స్ఫారం దగ్గర నుంచి మెయిన్ రోడ్డు కూడా అతిపెద్ద రోడ్డు కనెక్షన్ చేసినాం. ఈ లైన్ లో ఉన్నటువంటి అన్ని గల్లీలకు సీసీ రోడ్లు, మహమూదన్న ఇల్లు ఒకటి తప్ప అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రోడ్డుగా నేను ఆ రోజు కూడా అధికారంలో మీరే ఉన్నారు, నేను ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినా. ఈ రోజు కూడా నేను ప్రతిపక్షంలో ఉండి నేను టెంకాయ కొట్టకపోయినా పర్లేదంటని చెప్పేసి నేను ఆడుతున్న నాటకంలో మీరు అంతా సూత్రధారులు. ఈ రోజు కూడా నా వార్డులో మస్జిద్ దగ్గర మోరీ అవుతుందంటే అది నా వల్లే. ఈరోజు అయ్యప్ప నగర్లో మోరీ చాలా అయిందంటే నా మీద ప్రేమతోనో కక్షతోనో ఏదో ఒక రకంగా నా వార్డుకు నిధులను ఎలా రప్పించుకోవాలో అలా రప్పించుకునే దమ్ము సత్తా నాకు ఎన్నో రకాలుగా ఉంది. కాబట్టి నా వార్డులో ఈరోజు వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు అన్ని వార్డుల కంటే కూడా మీరు మున్సిపల్లో పోయి రికార్డులు చెక్ చేసుకోండి. కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు, కమిషనర్ గారితో చెక్ చేసుకోండి. నా వార్డులో అత్యధికంగా డెవలప్మెంట్ ఉంది, అత్యధికంగా డెవలప్మెంట్. చిలక వాగును ఇప్పటి వరకు మూడు సార్లు ఇటాచిని పెట్టి తీసిన, కానీ ఏ రోజు కూడా మున్సిపల్ నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి బిల్లు తీసుకొని ఘనత ఈ శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి సొంత డబ్బులతో చేసిండు. శ్రీనివాసరెడ్డి ఏం చేసిండంటే చేయి దాపలే, ఎక్కడ ఇల్లు కడితే అక్కడ ఇసుక పడంగానే కంకర పడంగానే వెళ్ళి చేయి దాపకుండే ఎక్కడ కూడా గల్లీలో, నా గల్లీలో ఉన్న నా ప్రజలకు తెలుసు నేనెవరని, నేనెవరని నా గల్లీలో ఉన్న ప్రజలకు తెలుస్తుంది. నా గల్లీలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండి నేను ఒక కౌన్సిలర్గా నాకు సిగ్నేచర్ పవర్స్ ఉండవు. మున్సిపల్ లోపల మీటింగ్ లోపల ఏదైతే బడ్జెట్ కేటాయించబడుతుందో ఇక్కడ నుంచి సమస్యలు మోరి లేకుంటే రోడ్డు లేకుంటే నేను మన సమస్యలను తీసుకెళ్లి రెండు వేల మందికి బాధ్యతగా నేను అక్కడ ఉంచడం ఉంచడమే నా బాధ్యత, ప్రభుత్వాన్ని బాధ్యత. ఆ రోజు అధికారంలో మీరే ఉన్నారు, ఈ రోజు అధికారం ఇక్కడ వస్తే ఇక్కడ మీరే ఉన్నారు. ఆ రోజు ప్రతిపక్షంలో నేనే ఉన్నా, ఈ రోజు ప్రతిపక్షంలో నేనే ఉన్నా. నేను ప్రజానాయకుణ్ణి, నేను ప్రజల కోసం కొట్లాడే వ్యక్తిని, ప్రజల కోసం పనిచేసే నాయకుణ్ణి. కాబట్టి ఈ రోజు ప్రజల వైపు నేనున్నా, నేనున్నా కాబట్టి మీకు ఎప్పటికున్నా ఏది రావాల్సిన నా వల్ల వస్తుంది. నేను మీతో పాటు ఉంటా, ప్రజల పక్షాన ఉంటా, ప్రజల పక్షాన ఉంటా, ప్రజల ప్రజల కోసం పోరాటం చేస్తా, ప్రజల పక్షాన పోరాడే నాయకుడిని నేను. నేను గొప్ప చెప్పుకునేవాడిని కాదు. నేను శిలాఫలకాలు ఈ రోజు ఇన్ని జరిగినా కూడా ఎక్కడ కూడా నా పేరు కానీ ఒక శిలాఫలకం కానీ చూపిస్తా, నేను తల వస్తా.
శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డి అన్న ఒక మాట అన్నాను, పది అన్నావు, పది వరకు ఆగినాం, పదకొండు ఆగం, పదకొండు ఆగం.
చెప్పాలి కదా, వచ్చిన పని ఏదో చూసుకోవాలి, వచ్చిన పని వదిలిపెట్టి వేరే మాట్లాడితే ఎట్లా?
సీను అన్న ఒక అన్న ఒకటి పది అన్నావు, అయిపోయింది. ఇక ఇడిచిపెట్టి ఇగో మన గెస్ట్ వాళ్ళు మన గల్లీకి వచ్చిండ్రు పెద్ద మనుషులు, వాళ్ళతో మనము మంచిగా చేసి పనుల పని చేయించుకోవాలి. ఆపేసాను.
ఇప్పుడు ఎన్ని ఎ- ఎ- ఎల్లకాలం ఇదే లెక్క కూర్చోండి.
మూడు కోట్ల వరకు చేయడానికే ఈ అధికారు పాలనా వర్గాల్లో మీరున్నారు, మీరు ఇవ్వాలి, మీరు ఇస్తే నేను చేస్తా.
ఇది ఎవరి ఇళ్ళకి ఇస్తున్నారు గవర్నమెంట్ పైసలు?
ఈ రోజు
టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా గవర్నమెంట్ పైసలు ఎవరి ఇళ్ళకి ఇస్తలేరు.
ఎమ్మెల్యే ఇస్తున్నాడా? ఎమ్మెల్యే ఇచ్చిండ్రా?
ఒక్క మాట అన్నాడు, అయిపోయింది, ఇడిచిపెట్టి ఇక.
మీరు ఇచ్చిండ్రా? మీరు ఇచ్చిండ్రా?
ఎందుకు దాన్ని మీకు
చైర్మన్ ఇచ్చిందా? చైర్మన్ జేబులోకి వెళ్ళి ఇచ్చిందా?
ఆ, ఇ- ఇంతకు
లే. ఏ ఎమ్మెల్యే జేబులోకి వెళ్ళిస్తున్నాడా? ఏ ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి సొమ్ము అమ్మిండా? లేకపోతే మన ఇల్లు తాకట్టు పెట్టిండ్రా? లేకపోతే భూములు అమ్మిండ్రా? చూపెట్టండి మీ భూములు ఏమైనా అమ్మినా ఉంటే.
నీ వాడిలో కబ్జాలు చూసుకో, నీ వాడిలో వర్క్ అయిందా? నీ వాడు నా వాడు పెట్టుకుందా? అది మాట్లాడండి. మున్సిపల్ లోపల పదకొండవ వార్డులో ఎంత డెవలప్ అయినది, పదమూడవ వార్డులో ఎంత డెవలప్ అయిందని చూపిస్తా. వాడు డెవలప్మెంట్ నాతో నీకంటే ఎక్కువ ఉంది.
ఆయన డెవలప్ ఏం చేసిండో చెల్లాడు గల్లీలకు తెలుసు. మీరు ఏమిటికొచ్చినా పని
రోడ్ లేదు, పిల్లలు కింద పడుతున్నారు కాడ.
మీరు అవన్నీ ఎందుకు చెప్తున్నారు?
ఆ స్కూల్ కోనికి రోడ్ నీకు నువ్వు నా వాడిలో చెప్తావు, నా వాడిలో చూపిస్తావు నువ్వు.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చింది.
స్కూల్ చూపెట్టు, స్కూల్ రోడ్ స్కూల్ కు రోడ్ లేదు. స్కూల్ పిల్లలు కింద పడుతున్నారు, బండ మీద రోడ్డుగా రాదు. నీ వాడ డెవలప్ లేదు, నీ వాడు వదిలిపెట్టుకొని నా వాడు మీద వచ్చి పడతావు, నన్ను నన్ను కబ్జా అంటావు. చూపిస్తావు నా వాడు కబ్జా ఉంటే మాట్లాడద్దు, ఏముంటే అదే మాట్లాడాలి. దొంగలు దొంగలు మీరు వచ్చి నాకే ఇల్లు లేపుతున్నారు, ఇల్లు లేపుతున్నారు దొంగలే, దొంగ బిల్లు లేపుతున్నారు దొంగలే, దొంగలే అంటున్నారు సార్. దొంగలు కాంగ్రెస్ వాళ్ళు దొంగలు బిల్లు లేపుకున్నారు, బిల్లు లేపుకున్నారు. నా బిల్లు ఎవరు లేపుకున్నారు? నా బిల్లు ఎవరు లేపుకున్నారు? నా బిల్లు ఎవరు లేపుకున్నారు?
నీ బిడ్డ నీవు ఎవరు నువ్వు కౌన్సిలర్, నీవు ఎట్లా వర్క్ చేస్తావు? కాంట్రాక్టర్ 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 లేపుకుంటారు బిల్లు, కాంట్రాక్టర్ తీసుకుంటారు బిల్లు, కాంట్రాక్టర్ బిల్లు బిల్లు అంటే కాంట్రాక్టర్ పని చేస్తా, కాంట్రాక్టర్
బిల్లు ఎవరు లేపుకున్నారు? ఎవరు పని చేస్తే వాళ్ళు లేపుతారు. ఎవరు లేపుతారు? నేను ఒక కాంట్రాక్టర్,
శ్రీనాన్న బంద్ చేసేయ్.
ఏమన్నా సమాధానం చెప్పండి. మీరు యాభై ఫీట్లు చిలకవాగు ఉందని అంటున్నారు. మీరు రాసి మీరు రాసి చిలకవాగు యాభై ఫీట్లు ఉందని రాసేయండి.
దయచేసి ఈ కార్యక్రమం ఏముండాలి, ప్రోగ్రామ్ చెడగొట్టాలనుకుంటే చేయటానికి కూర్చో.
మీరు ఎవరు తీసిండు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు? చిలకవా గురించి ఎవరు చేయమన్నారు? చిలకవా గురించి ఎవరు చేయమన్నారు? ఎవరు మాట్లాడన్నారు?
దయచేసి ఈ కార్యక్రమం ఏముండాలి, ప్రోగ్రామ్ చెడగొట్టాలనుకుంటే చేయటానికి కూర్చో.
చిలకవా యాభై ఫీట్లు ఉందని రాసేయండి మీరు. ఎవరు తీసిండు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు? చిలకవా గురించి ఎవరు చేయమన్నారు? చిలకవా గురించి ఎవరు మాట్లాడన్నారు?
రేషన్ కార్డు గురించి మాట్లాడు.
కూర్చో, ఓపిక చాలా కావాలి.
తర్వాత ఏ వేదికలా ఇది మాట్లాడేది?
మళ్ళా అయిందా?
कौन बोले, कौन करे, कौन करे, कौन करे?
భయాన్ని వచ్చారు.
चलो चलो प्रेसिडेंट, किसकी गलती है बोलो, गलती किसकी है बोलो, बोलो गलती किसकी है? हाँ? नहीं बोलो ना।
ఈరోజు
ఫస్ట్ మీటింగ్ లో ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు ప్రోటోకాల్ పాటిస్తాం, ఇప్పటి నుంచి ఎవరు కూడా తప్పుడు పనులు చేయొద్దు, ఆపండి అందరూ చెప్పారు.
ఒక్క విషయం, ప్రోటోకాల్ గురించి మీరు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఆయన గౌరవం ఇస్తున్నాడు, ఒక ఎమ్మెల్యే ఇస్తున్నాడు గౌరవం.
ఎందుకంటే ఇది వరకు ఇది వరకు ఆ
కనీసం ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాట లేదా? ఎమ్మెల్యే మాట లేదా?
అన్న
ఎమ్మెల్యే మాట లేదా?
నేను చెప్తాను,
ఐదు లక్షలు తీసేసినావు, ఇరవై లక్షలు తీసి ఐదు లక్షలు పెట్టి ఐదు లక్షలు పెట్టి మళ్ళీ ఇప్పుడు నాకు
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వార్డులో ఒక నిమిషం, వార్డులో నేను చెప్తున్నా, చేసినా చెప్తున్నా, చేసినా చెప్తున్నా.
ఏం మాట్లాడతారు? నేను నిజం మాట్లాడినా, నేను నిజం మాట్లాడతా, అబద్ధాలు చెప్పొద్దు. झूठ बोलो नहीं बोलना, झूठ बोलो नहीं बोलना, सच्चाई बोलो, सही बोलो, सही बोलो.
నేను గత సంవత్సరం నుండి రాజేందర్
ప్రోటోకాల్ విషయం చెప్తున్నారు. ఇది వరకు గత ఐదు సంవత్సరాల నుంచి నేనే చైర్మన్ ఉన్నా, కానీ ఎప్పుడు టెంకాయలు కొడితే చైర్మన్ కి విలువన వాళ్ళకు మళ్ళీ ప్రోటోకాల్ వాళ్ళకు కూడా తెలియాలి కదా, అది కూడా నేను చెప్తున్నా. కానీ మొన్న అది కూడా అడిగిన రవీంద్ర అన్నకి, కౌన్సిలర్ గారు శబరిమల పోయిందని చెప్పారు. కానీ ఎవరికి ఇక్కడ ప్రోటోకాల్ తెలుసో మీరు చూడండి. ఇప్పటి వరకు ఇక్కడ కూర్చున్నప్పుడు వేదిక మీద అందరి పేర్లు చెప్పారు. చైర్మన్ కు ప్రోటోకాల్ లేనప్పుడు ఇక్కడే కనిపించింది ఎవరు సంస్కారం ఎవరు దీనికి మీరందరూ ఏకీభవిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా.
నాకు చెప్పకుండా నా వాడికి వస్తే నాకు చెప్ప, నాకు చైర్మన్ అంటే తెలియదు. నాకు నువ్వు చేసే పనులకు చైర్మన్ అంటే తెలియదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.